నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం సిపిఆర్ గ్రాండ్ లాడ్జ్లో అగ్రిగోల్డ్ బాధితులు, ఏజెంట్లు కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ అగ్రిగోల్డ్ బాధితులందరం వైసీపీ ప్రభుత్వానికి సపోర్టు చేశామని, కానీ ప్రభుత్వం తమని పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అగ్రిగోల్డ్ బాధితులకు వైసీపీ ప్రభుత్వం పది శాతం కూడా న్యాయం చేయలేదని, ఒక వెయ్యి నూట యాభై కోట్ల రూపాయలు బాధితులందరికీ ఇస్తుందని వైసీపీ ప్రభుత్వం మాట చెప్పి రెండు వందల యాభై కోట్లు మాత్రమే బాధితులకు పంచారని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం జగన్ మాట తప్పను, మడమ తిప్పను అని చెప్పి మాట తప్పారని ఎద్దేవా చేశారు. అగ్రిగోల్డ్ బాధితులందరికీ డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేశారు. తిరిగి ఇవ్వని పక్షంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అగ్రిగోల్డ్ బాధితుల తరఫున పోటీ చేస్తామని, సమస్యలను పరిష్కరించకపోతే వైసీపీ ప్రభుత్వం ఓట్లు చీల్చి ప్రభుత్వాన్ని గద్దె దించుతామని హెచ్చరించారు. సమావేశంలో అగ్రిగోల్డ్ బాధితుల తరఫున అగ్రిగోల్డ్ బాధితుల సంఘం సెక్రటరీ అయిన బచ్చు శ్రావణ కుమార్ను నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేయనున్నట్లు అగ్రిగోల్డ్ బాధితుల సంఘం అధ్యక్షుడు ఆదాం సాహెబ్, గౌరవ అధ్యక్షులు మనోహర్ రాజు తెలిపారు.
అగ్రిగోల్డ్ సీనియర్ ఏజెంట్ను ఈ అగ్రిగోల్డ్ బాధితుల తరఫున నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మేము అంద మీటింగ్లో అందరూ ఎన్నుకోవడము, నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వము మా సమస్య తొందరగా పరిష్కరిస్తే మేము స్టాప్ అవుతాం. మా సమస్య పరిష్కరించుకుంటూ పోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ప్రతి అగ్రిగోల్డ్ ఏజెంట్లు ఇదే విధంగా చేస్తారని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నేను అగ్రిగోల్డ్లో సీనియర్ మార్కెటింగ్ మెంబర్గా పనిచేసి ప్రజెంట్ రోడ్డు మీద నిలబడాల్సి వచ్చింది. మేము ఇక్కడ సమావేశం వేయడానికి కారణం ఏమంటే, మెయిన్గా అగ్రిగోల్డ్ సమస్యను ప్రభుత్వం విస్మరించింది. గత ప్రభుత్వానికి మెమోరాండమ్స్ ఇచ్చినాము, తిరిగినాము ఆఫీసర్ల చుట్టూ. ఇప్పుడున్న ప్రభుత్వానికి మెమోరాండమ్స్ ఇచ్చినాము, తిరిగినాము. ఎవరు మాకు న్యాయం అంటూ ఏం చేయలేదు. మడమ తిప్పను, మాట మాట తప్పను, మడమ తిప్పను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి సీఎం గారికి కూడా మేము మెమోరాండం వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్య అయితే కొలిక్కి రాలేదు. ఎవరు ఏమి చేసినా మా సమస్య అంటూ ముందుకు రావడం లేదు. అందుకని మా సమస్యను ప్రభుత్వం విస్మరించిందా లేదా, అగ్రిగోల్డ్ వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా మాకు తెలియడం లేదు వాళ్ళ దృష్టిలో. కానీ మేము అగ్రిగోల్డ్ వాళ్ళని బ్రతుకున్నాము, మా సమస్య ఇంకా బ్రతికే ఉంది, మా సమస్యకు ఒక జీవం రాలేదు అని తెలియపరచడానికే మేము ఈరోజు ఒక అడుగు ముందుగా వేసి అగ్రిగోల్డ్ బాధితులు దెబ్బతిని రోడ్డు మీద తిరగడానికే కాదు, అవసరమైతే రాజకీయ రంగంలో కూడా ఒక అడుగు ముందుకు వేయడానికి సిద్ధంగా ఉన్నాము అని తెలియజేయడానికే ఈరోజు మేము ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము.
ఈ సమావేశం ఈ నంద్యాల ఒక్కటే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో అగ్రిగోల్డ్ ఏజెంట్లు ఉన్నారు, అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు, అగ్రిగోల్డ్ కస్టమర్లు ఉన్నారు. కాబట్టి వీరందరూ సమిష్టిగా ఏకమయ్యి ఒక అడుగు ముందుగా రాజ రాజకీయ రంగంలో మేము కూడా ప్రవేశిస్తామని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఒక్కొక్క వ్యక్తి ముందుకు వచ్చిన నాడు ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. అప్పుడు ప్రభుత్వం ఒక చర్య తీసుకోవడానికి ముందుకు వస్తూ ఉంది. మనం ఏదైతే ఈ తొలి అడుగు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఒక్కొక్క వ్యక్తిని నిలబెట్టి ఆ వ్యక్తికి మనం సపోర్ట్ చేసి ఆ వ్యక్తి వెంట ఉంటూ మన సమస్యను మనం ఒక కొలికి తెచ్చుకొని పరిష్కారం చేసుకునే దిశగా ప్రయత్నం చేద్దామని ప్రతి ఒక్కరూ ఆలోచించాలని కోరుకుంటూ.